శ్రీ శివాయ గురవే నమః. శ్రీమద్భార్గవరామ నిర్మిత మహాదివ్యాలయే సంస్థితం నీహారాచల కన్యకార్ధవపుషం బాలేందురేఖాధరం బ్రహ్మేంద్రార్చిత సేవ్య పాద జలజం సద్భక్త కల్పద్రుమం సేవే సుందర ఇక్షుశైల నిలయం శ్రీరామలింగం భజే. ఓం నమో భగవతే రామలింగాయ. ఇక్కడ చెరువుగట్టు ఇక్ష్వాద్రి క్షేత్రము, శ్రీ పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి దేవాలయము. ఇక్కడ త్రేతాయుగంలో పరశురాముడు ఒక చిన్న శివలింగాకారాన్ని ప్రతిష్ఠించి పశ్చిమాభిముఖంగా ప్రతిష్ఠించి దానిని రామలింగేశ్వర స్వామి పేరుతోటి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఆ విధంగా చాలా కాలం తపస్సు చేసినా కూడా పరమశివుడు ప్రత్యక్షం కాకపోగా ఆ యొక్క శివలింగాన్ని ఆయన పెట్టిన చిన్న శివలింగం కాస్త తపస్సు పరశురాముడి యొక్క తపశ్శక్తి వలన ఎదుగుతూ వచ్చింది. ఆ విధంగా కొంతకాలం తర్వాత నేత్రోన్మీలనం చేసి చూసేసరికి ఆ యొక్క శివలింగాకారం పెద్దదిగా చూసి దాన్ని భిన్నం చేద్దామని ఆ పరశుతోటి శివలింగాన్ని భిన్నం చేద్దామని పైన శివలింగం పై భాగంలో కొట్టగా అప్పుడు వెంటనే పరమశివుడు ప్రత్యక్షమై ఇక్కడ ఇప్పటి నుంచి జడల రామలింగేశ్వర స్వామిగా భక్తులను అనుగ్రహిస్తాను, మీ యొక్క తపస్సు సిద్ధించింది అని ఆ యొక్క పరమశివుడు ప్రత్యక్షమై పరశురాముడికి అనుజ్ఞ ఇచ్చినట్టుగా ప్రసిద్ధి. అదేవిధంగా ఈ యొక్క పరశురామ క్షేత్రము, ఈ యొక్క పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి క్షేత్రము, ఇక్కడ స్వామివారి పశ్చిమాభిముఖంగా ఉంటాడు. అందులో శివుడికి ఉన్నటువంటి 5 ముఖాల్లో సద్యోజాత వామదేవ అఘోర ఈశాన తత్పురుష ముఖాల్లో ఇది పశ్చిమాభిముఖంగా ఉన్నటువంటి క్షేత్రము. అదేవిధంగా ఈ యొక్క మరొక విశేషము, ఇక్కడ పరశురాముడు 108 శివలింగాలు ప్రతిష్ఠించిన దాంట్లోని ఇది చివరి శివలింగాకారంగా భక్తుల విశ్వాసము, అదే చరిత్ర ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ స్వామివారి జడల రామలింగేశ్వర స్వామి ఆరోగ్య ప్రదాతగా ఇక్కడ భక్తులను అనుగ్రహిస్తూ వస్తున్నారు. అదేవిధంగా అమావాస్య రోజు ఇక్కడ స్వామివారి చెంత నిద్ర చేసిన ఎడల వారి యొక్క 5 అమావాస్యలు కానీ, 5 సోమవారాలు కానీ, 5 పౌర్ణములు కానీ ఇక్కడ స్వామివారి చెంత నిద్ర చేసిన ఎడల భక్తుల యొక్క ధర్మబద్ధమైనటువంటి కోరికలు సిద్ధిస్తున్నాయటువంటిది భక్తుల యొక్క విశ్వాసము. అదేవిధంగా ఇక్కడ ఈ క్షేత్రంలోని స్వామివారి బ్రహ్మోత్సవాలు రథ సప్తమి, మాఘ శుద్ధ సప్తమి, అదే రథ సప్తమి రోజు ఇక్కడ ఐదు రోజుల పాంచాన్హికోపేతంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అది విశేషం. ఇక్కడ కింద గట్టు పైన స్వామివారు, గట్టు క్రింద అమ్మవారి పార్వతీదేవి ఆలయం ఉంటుంది. భక్తులు చెంతకు విచ్చేసి వారి యొక్క ధర్మబద్ధమైనటువంటి కోరికను తీర్చుకోవాల్సిందిగా భక్తులకు స్వామివారి ఆశీర్వాదం. మనోరథబల సిద్ధిరస్తు. స్వస్తి.